జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఈరోజు ఎన్నికల ప్రక్రియలో భాగంగా రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఎన్నికల రిటర్నింగ్ అధికారి సునీల్ ఆధ్వర్యంలో నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతున్నట్లు ఆయన మీడియా సమావేశంలో వెల్లడించారు.
ఈరోజు మనకు రాష్ట్ర ప్రభుత్వం అలాగే మన రాష్ట్ర ఎన్నికల సంఘము అలాగే జిల్లా ఎన్నికల అధికారి నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు రేగొండ మండలంలో మనము జడ్పీటీసీ ఎన్నికల కొరకు మనము నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది ఈ రోజు నుంచి అంటే 9వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు మనం నామినేషన్ల స్వీకరణ అనేది జరగడం జరుగుతుంది. దాని తర్వాత మనకు 12వ తారీఖు రోజు ఈ వచ్చినటువంటి నామినేషన్లని స్క్రూటినీ చేసి ఆ తర్వాత ఎవరైనా అప్పీళ్ళకు కానీ దానికి సంబంధించిన ప్రక్రియ చేసుకుంటే మనం అప్పీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అలాగే అది 13వ తారీఖు నాడు జరగడం జరుగుతుంది. అలాగే విత్డ్రాలు ఇవన్నీ ముగిసిన తర్వాత మనకు ఫైనల్ ఏదైతే పోటీ చేసే అభ్యర్థులను మనము చేయడం జరుగుతుందో వీళ్ళకు ఎవరికైతే ఆల్రెడీ ఉన్నటువంటి పార్టీల గుర్తు ఉంటాయో వారికి కాకుండా రిమైనింగ్ ఇండిపెండెంట్ అభ్యర్థులకు కానీ మిగతా వాళ్ళకు కానీ గుర్తులు కేటాయించి ఫైనల్ లిస్ట్ అంతా కూడా డిస్ప్లే చేసిన తర్వాత మనకు పోలింగ్ 23వ తారీఖు రోజు జరగడం జరుగుతుంది. దీనికి సంబంధించి రేగొండ మండల కేంద్రంలో అన్ని ఇవాళ నుంచి 11వ తారీఖు వరకు వచ్చేటువంటి నామినేషన్లను తర్వాత అప్పీలు చేసుకోవడం, దాని తర్వాత జరగాల్సిన విత్డ్రాలు ఇవన్నీ కూడా మనకు 15వ తారీఖు వరకు క్లోజ్ చేయడం జరుగుతుంది. ఈ వచ్చినటువంటి అప్పీళ్ళు కానీ విత్డ్రాలు కానీ ఇవన్నీ ముగిసిన తర్వాత గుర్తులు కానీ ఇవన్నీ ముగిసిన తర్వాత మనము డైరెక్ట్గా 23వ తారీఖు రోజు పోలింగ్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. దీనికి కావాల్సినటువంటి బ్యాలెట్ బాక్సులు కానీ మిగతా ఇతర సామాగ్రి కానీ పోలింగ్ సిబ్బంది కానీ అంతా కూడా రేగొండ జడ్పీటీసీ దానికి అంతా కూడా రెడీ ఉంది అని చెప్పి రేగొండ రిటర్నింగ్ అధికారిగా తెలియజేస్తున్నాను.